ముందుగా దోసకాయ పచ్చడి చేసుకునే విధానం చూద్దాం. బాణీలో 2 స్పూన్లు నూనె వేసుకుని 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టీ స్పూన్లు శనగపప్పు, 2 టీ స్పూన్లు మినప్పప్పు వేసుకుని వేగించుకోవాలి ద్వారగా. అవి ద్వారగా అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, అవి ద్వారగా అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, 4 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి వేసుకుని జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ద్వారగా అయ్యాక తీసి పక్కన పెట్టుకుని ప్లేట్లోకి తీసేసుకుని అవి ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని వేగిన తర్వాత మళ్ళీ 2 టీ స్పూన్లు నూనె వేసుకుని 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి మగ్గనందుకు. సాల్ట్, చింతపండు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దాని మీద మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. కొంచెం షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. బాగా మగ్గిన తర్వాత తీసి చల్లారబెట్టుకొని మగ్గినాయో లేదో చూసుకుని బాగా తీసి చల్లారబెట్టుకుని వేపిన పోపులు మిక్సీ పట్టుకుని దోసకాయ ముక్కలు కూడా దాంట్లో వేసి మిక్సీ పట్టుకుని మళ్ళీ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. టీ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకుని.